మరి నిన్న రోజున జరిగినటువంటి PUTIN ట్రంప్ లెక్క భేటీలో ఎలా ఉందంటే, PUTIN తన సొంతంగా రాలా. సాధారణంగా ఏం చేస్తారంటే ఇలాగా ప్రాణభయం ఉన్న వాళ్ళు వాళ్ళలాంటి వ్యక్తుల్ని ప్లస్ కొంత మేకప్ చేసి కొద్దిగా ఆర్టిఫిషియల్గా వాళ్ళకి చేసి వాళ్ళని ఆ వ్యక్తుల్లాగా ప్రపంచాన్ని చూపిస్తూ ఉంటాడు. అసలు వ్యక్తి ఎక్కడో దాక్కునే ఉంటాడు, అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తిని బెదిరించాలో చంపేయాలో అనే ఉద్దేశంతో ట్రంప్ ఏం చేశాడంటే B-2 బాంబర్ని అతను PUTIN మీదుగా పంపించాడు. ఎందుకంటే దాని శబ్దం వింటేనే గుండెలు అదిరిపోతాయి. మీటింగ్కి వెళ్ళే ముందు ఇలాంటి శబ్దాలు వింటే PUTIN కంగారు పడిపోయి తను ఏం చెప్తే అది చేస్తాడు అనే ఒక మొండి వైఖరి ఇప్పుడు ట్రంప్కు ఉంది. ఎందుకంటే తిక్క సంఖ్యలయ్యాయి కదా. PUTIN మోడీ ఇద్దరు కూడా రాజకీయ ధురంధరులు. ఎత్తులు పై ఎత్తులు, చిత్తులు చేయటం శత్రుల్ని చాలా ఆరితేరిన వాళ్ళు. ట్రంప్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతే తప్పించి ఇంకేం తెలియదు. రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు, మోసాలు అలా చిన్న చిన్నవి చేసుకొని ఏదో అదృష్టం కలిసి వస్తే సంపాదించేసి ఆ పార్టీలో అందరినీ మేనేజ్ చేసుకొని మొత్తానికి రెండుసార్లు అతని వ్యక్తిత్వం చూసుకుంటే అతను ఒకసారి గెలిచిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్లో తను ఓడిపోయేటప్పటికి బైడెన్ వచ్చినప్పటికీ తన పార్టీ సభ్యులందరినీ తీసుకొచ్చి అక్కడ ఎంత హంగామా చేశాడో మనందరికీ తెలిసిన విషయం. చాలామంది మర్చిపోయి ఉండొచ్చేమో కానీ విశ్లేషణలు ఎవరు మర్చిపోరు. అలాంటి వ్యక్తిత్వం వ్యక్తి అంతకన్నా ఎక్కువ ఆలోచించలేము, అంతకన్నా we cannot expect more than that. మరి అలా బెదిరించేటప్పటికి PUTIN ఏదో చేసేస్తాడు అయిపో అనుకున్నాడు. కానీ PUTIN అసలు PUTIN అయితే కదా, అందుకని అక్కడ ఏమీ తేలలేదు. నువ్వు మాస్కోకి రావయ్యా అప్పుడు చూసుకుందాం అన్నాడు. మరి ఇవాళ రేపు మాస్కోలో మీటింగ్ ఉంది, ఏమవుతుందో చూద్దాం.